మా హస్బెండ్ వచ్చి, సార్ నేను ఇక్కడ బ్యాంక్లో ఒక కుటుంబ సంస్థ బీమా తీసుకున్నాను, నాకు వైఫ్కి ఇట్లా యాక్సిడెంట్ అయింది, నాకు క్లెయిమ్ ఇవ్వండి అంటే వైఫ్కి రాదు. సింగిల్ పర్సన్ ఫస్ట్ పర్సన్ ఎవరు ఉంటారో వాళ్ళకి క్లెయిమ్ వస్తుంది. అందుకోసం ఇండివిజువల్గా తీసుకునేటట్టు చూడండి.
నామినీ సార్, సింగిల్ పర్సన్ అంటే నామినీయా?
నామినీ కాదమ్మా, ఫ్యామిలీ మొత్తం తీసుకోవచ్చు. ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే ఈ నెలకి ఎంత ఉందమ్మా? మూడు వందల అరవై రూపాయలు, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు.
అవును సార్, ఆ నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు నేను కట్టాను, నా పేరు మీద కట్టుకున్నాను.
మీకు ఒకరికి వస్తుందమ్మా.
ఇప్పుడు నేను డెత్ అయ్యాను, మా హస్బెండ్కి వస్తుంది ఆ డబ్బులు?
మీకు వస్తుంది. మీ హస్బెండ్కి వస్తుంది అట్లా. అదే మీ హస్బెండ్ మీరు వేరు వేరే పాలసీ తీసుకుంటే అని చెప్తున్నాను.
ఆహా, ఇద్దరు సపరేట్
సపరేట్ తీసుకుంటే ఇద్దరికి కూడా అది వర్తిస్తుంది. Six calls plus six calls twelve calls అవుతాయి. మీ పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక మీ హస్బెండ్కి ఒక బాబు ఇవ్వండి, మీరు ఒక బాబుకి హస్బెండ్ ఒక వన్ అడల్ట్ వన్ చైల్డ్ అంటారు.
పేరు మీద తీసుకొని ఇద్దరు పిల్లలు
ఎస్ ఎస్ అట్లా సపరేట్ చేస్తే ఇద్దరు కూడా క్లెయిమ్ వస్తుంది. అలా ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే మీరు అడగ అడగచ్చు ఇన్సూరెన్స్ గురించి కానీ, బ్యాంక్ ఇది కూడా మీరు ఆల్రెడీ బ్యాంక్కి వస్తూ ఉంటారు. మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా సార్ పిలిచినప్పుడు చెప్పాను, మీరు నేను తెలుసు అనుకుంటా మీకు మేబీ. ఇది తప్పు ప్లాన్స్ కావు. బ్యాంక్ అంటే గవర్నమెంట్ బ్యాంక్.
ఇప్పుడు కుటుంబ సంస్థ బీమా అంటున్నారు. ఏ ఈచ్ పర్సన్ విడివిడిగా చేయమంటున్నారు కదా!
విడివిడిగా చేస్తే లాభం ఏంటంటే అమ్మా, ఇన్ కేస్ యాక్సిడెంట్ జరిగినా కూడా, పర్మనెంట్ డిసబిలిటీ అయినా కూడా క్లెయిమ్ వస్తుంది. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరిలో సెకండ్ పర్సన్కి యాక్సిడెంట్ జరిగితే రాదు, ఫస్ట్ పర్సన్కి యాక్సిడెంట్ జరిగితేనే వస్తుంది. అది మేము
ఇప్పుడు భర్త పేరు మీద చేయాలా?
సార్ నాకు క్లారిటీ లేదు సార్. ఒకటి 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 నాకే లేదు క్లారిటీ నేను చెప్పేది.
నామినీకి జరిగితే రాదు, అదే నామినీకి జరిగితే రాదు చెప్పేది.
ఇప్పుడు భయ్ నేను నా వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్నాము.
ఎస్
ఇప్పుడు నలుగురికి నేను ఒక ప్యాకేజ్ ఉంది, నలుగురికి అని టూ ప్లస్ టూ అని తీసుకున్న తర్వాత ఈ ఫోన్ కాల్స్ వరకు నలుగురు ప్రాబ్లమ్స్ కూడా మేము చెప్పొచ్చా?
ఎస్ ఎస్ చెప్పచ్చు చెప్పచ్చు
ఇది క్లారిఫై కాలేదమ్మా ఆమె.
ఆ! అవును. అన్ ఈ
మనము నలుగురికి తీసుకున్నాం అనుకో, ఇద్దరు అడల్ట్స్ ఇద్దరు పిల్లలని, ఈ ఫోన్ కాల్స్లో మా నా చిన్న బాబుకు వచ్చినా కూడా కాల్ చేయొచ్చు, నాకు వచ్చినా కాల్ చేయొచ్చు, ఈ నలుగురికి వచ్చినా కాల్ చేయొచ్చు, అంతే కదా.
చేయొచ్చు చేయొచ్చు.
కానీ ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ ఏదైతే ఉందో నాకే వస్తుంది, అంతేనా?
ఎస్ లేదు, ఇన్ పేషెంట్ అందరికి వస్తుంది.
అందరికీ రాదు. ఇన్పేషెంట్ అంటే దీంట్లో మూడు మూడు ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో ఫోన్ కాల్స్ చేయడం, ఫోన్ కాల్స్లో నలుగురికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చేయొచ్చు.
ఆ! ఇందాక రాదంటిరి కదా సార్.
ఆయన చెప్పిన అదే నాకు అర్థం, ఆయన చెప్పడం రాలేదు దానికి, అందుకని ఆయన చెప్పడం రాలేదు, నేను క్లారిఫై చేస్తాను.
యాక్సిడెంటల్ కూడా ఉంది.
లేదు లేదు, ఆయన ఏంటంటే మూడు మూడు డివై అలగలగ చెప్పలేదు, అర్థమయ్యేటట్టు చెప్పలేదు ఆయన. ఇప్పుడు దీంట్లో మూడు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో సపోజ్ ఒకటి ఆరు కాల్స్ ప్యాకేజ్ తీసుకున్నాం అనుకో, నలుగురు ఉన్నారు, నలుగురికి కలిపి ఆరు కాల్సే.
ఒక్కొక్కళ్ళకి ఆరు ఆరు కాల్స్ రావు, అంతే కదా.
ఎస్,
అదొకటి చేయొచ్చు, దాని ప్రాబ్లం లేదు. మనకి నలుగురిలో ఎవరికి వచ్చినా, బాబుకి వచ్చినా, పాపకు వచ్చినా, హస్బెండ్కి వచ్చినా, వైఫ్కి వచ్చినా కూడా మనము కాల్స్ చేయొచ్చు. ఒకటి క్లియర్. సెకండ్, ఈ హాస్పిటలైజేషన్ ఖర్చు ఏదైతే ఉందో, సపోజ్ ఇందాక నేను చెప్పినా కదా, కన్సల్టేషన్ చేసినంత మాత్రాన కాదు, ఈ కట్టు కట్టాలంటే హాస్పిటల్ రావాలి అని. హాస్పిటల్ రావాలంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ ఉంది కదా, నలుగురికి వస్తుందా?
నలుగురికి వస్తుంది. ఇన్ పేషెంట్ అవుతాయి, అడ్మిట్ అవుతాయి.
చెప్పేది అదే అదే నేను నెక్స్ట్ చెప్తున్నా. అక్కడ హాస్పిటల్ పోయి ఒకరోజు అడ్మిట్ అవుతాం.
అవును,
ఈ నలుగురిలో ఎవరు అడ్మిట్ అయినా కూడా ఈ ఫెసిలిటీ వస్తుంది.
Two fifty rupees per day.
Two fifty rupees per day. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఇది
ఇంకా డాక్టర్ సలహా మేరకు doctor transportation four hundred rupees.
doctor ఏమైనా సలహా చెప్పింటే పాపం ఈయన నడవనికి రాలేదు అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ ఆటో ఖర్చు ప్లస్ ఆ ట్రీట్మెంట్ ఖర్చు కూడా నలుగురికి వస్తుంది అడ్మిట్ అయితే.
వేరే హాస్పిటల్కి వెళ్ళడానికి.
ఓకే. థర్డ్ పాయింట్ ఏంటంటే చనిపోతే చనిపోతే నలుగురికి రాదు.
యాక్సిడెంట్ నలుగురికి కాదు, ఫస్ట్ పర్సన్కి రాదు.
ఫస్ట్ పర్సన్కి ఇప్పుడు నేను చేసినా కాబట్టి నాకే వస్తుంది, మిగతా ముగ్గురికి రాదు.
పర్మనెంట్ డిసబిలిటీ కూడా
వైఫ్ అండ్ హస్బెండ్ మీద చేసుకుంటే అతనికి వస్తుంది, వీళ్ళకి
అది అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఒకటి క్లారిటీ చేయాలి అంటే ఇప్పుడు ఇంకోటి ఈయన చెప్పాడు, డెత్ కాకుండా కూడా మనకి యాక్సిడెంట్ అయింది, ఒక కాలు ఒక చెయ్యి పర్మనెంట్గా అయిపోయింది, దానికి కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది.
సెకండ్ పర్సన్కి రాదు.
ఆ లక్ష రెండు లక్షలు ఎంతో దాన్ని దాన్ని చార్ట్ని బట్టి ఇస్తారు.
కుటుంబంలో ఎవరికైనా.
కుటుంబంలో ఫస్ట్ పర్సన్ అదే
లేదు లేదు మళ్ళీ దాంట్లో మళ్ళీ ఫస్ట్ థర్డ్ పాయింట్ మాత్రము ఇప్పుడు రెండు పాయింట్లు, ఫస్ట్ మూడు పాయింట్లు చెప్తారు. నెంబర్ వన్ ఏంటంటే కాల్స్ అందరికీ చేయొచ్చు, ట్రీట్మెంట్ అందరికీ చేయొచ్చు. చనిపోతే మాత్రం ఫస్ట్ ప్రైమరీ ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటాడో ఆయనకే వస్తుంది. అది అవసరం లేదమ్మా మనకి, ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్ రకరకాల ఇన్సూరెన్స్ ఆల్రెడీ చేసినాం మనం. ఆ పన్నెండు రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు దీంట్లోనే చేయాలని అవసరం లేదు. డెత్ అనేది ఇందులో రాదు, రాకూడదు మనకి. మనకి ఏంటంటే ట్రీట్మెంట్ కోసమే ఈ స్కీమ్ని వాట్లా మాట వాడుకుందాం. ఆరోగ్య సంజీవని ఆయన చెప్పాడు కదా, అది కూడా ట్రీట్మెంట్ మన హెల్త్ కోసమే, ఇది కూడా హెల్త్ కోసమే వాడుకుందాము. డెత్ ముచ్చట రావద్దు మనకి, మనకు కావద్దు కూడా. ఆ రెండు పాయింట్ల మీద మనకి బెనిఫిటే, రెండు వచ్చినా కూడా మనకు బెనిఫిటే. నలుగురు ఉంటే నలుగురు. ఇప్పుడు ఇంకోటి ఇంట్లో అత్తమామలు ఉంటారు, వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
లోడింగ్ చేయొచ్చు.
మనం నలుగురము, అత్తమామలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ ఇద్దరిని కూడా జాయిన్ చేయించవచ్చు. కాల్స్ అందరికీ సమానమే. అంటే సమానం అంటే ఈయన కారు ఆయన కారు అట్లా రాదు. ఆరు కాల్స్లో ఉన్నాయంటే ఆరుగురికి ఒక్కొక్క కాల్ చేసుకోవచ్చు చాలు. ఇట్లా
Monthly one
Monthly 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 six
monthly monthly monthly
ఒకవేళ మంత్లీ చేసుకోలేదనుకోండి, ఏమైనా ఎక్స్ట్రా పెరుగుతుందా సార్?
calls ten calls.
ఆహా,
ఇంకా ఏ ఏ మంత్కి ఆ మంత్ ఉన్నాయి కదమ్మా. ఇప్పుడు ఇప్పుడు నెలకి ఆరు అంటే సంవత్సరానికి నలభై యాభై కాల్స్ ఉన్నాయి అంతేనా?
అవును,
అన్ని కాల్స్ ఏం చేసుకుంటాం మనం?
అవును సార్. అదే ఇయర్ లో ఇప్పుడు మనకి జబ్బు రాదు కదండి, ఈ మంత్ లో చేసుకోలేదు, ఒక టూ త్రీ మంత్స్ అసలే యూజ్ చేసుకోలేదు,
ఏ నెలకు ఆ నెలనే అమ్మా.
అది చేయొచ్చు అనుకుంటా.
కాల్స్ పెంచుకోవచ్చా ఎక్స్ట్రా?
కాల్స్ అవి మీకు అలాగే ఉంటాయి. సిక్స్ కాల్స్ అంటే ఇక ల్యాప్స్ అయిపోతూ ఉంటాయి అవి.
అదే ఆ మంత్ ఇంకా
ఏ మంత్కి ఆ మంత్ ల్యాప్స్ అయిపోతాయా?
ఏ మంత్కి ఆ మంత్ ల్యాప్స్ అయిపోతాయి అవి. ఇన్ కేస్ మీకు వన్ ట్వంటీ కాల్స్ ఉన్నాయి కదా, వన్ ట్వంటీ కాల్స్లో మీరు మంత్లో ఒక ఫిఫ్టీన్ కాల్ చేస్తే వన్ ట్వంటీ కాల్స్లో అవి ల్యాప్స్ అవుతూ ఉంటాయి. అంటే వన్ ట్వంటీ టోటల్ కౌంట్ వస్తాయి మనకి one twenty calls. One twenty calls అందులో మనము ఈ మంత్లో ఒక ఫోర్ కాల్స్ చేసాము.
వన్ ట్వంటీ అంటే నెలకు పది అవుతాయి.
ఒకటి నెలకి పది, ఒకటే మాకు క్లియర్గా చెప్తాను, నూట ఇరవై కాల్స్ ఆయన సంవత్సరంకి ఇస్తున్నాడు అంటే నెలకి పది కాల్స్. మనం ఆరుగురం ఉన్నాం కూడా నెలకి పది కాల్స్ ఎక్కువ చెయ్యం మనం. ఎందుకంటే ఇప్పుడు పోయిన సంవత్సరం చూసుకుంటే మహా అయితే రెండు మూడు సార్లు కాల్స్ కన్సల్టేషన్ చేసి ఉంటాం మనం, అంతే.
అదే మాది ఉంద ఉందని చేసుకున్న. ఇప్పుడు మన దగ్గర ఉంది, డాక్టర్ దగ్గర కన్సల్టెంట్ లేదు. ఏ విధంగా స్టమక్ పెయిన్ అవుతుంది, హెడేక్ అవుతుంది, ఒక సిక్స్ కాల్స్ అంటే మంత్లో చాలా ఎక్కువ. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్లోటర్లో మన పిల్ల అంటే పీడియాటర్ ఉంటారు, పిల్ల పిల్లవాడిని చూపించుకోవడానికి పిల్లల డాక్టర్ వస్తాడు దాంట్లో లైన్లోకి, అతనికి ఒక్కసారి తగ్గలేదు. అందుకోసం ఏంటంటే టా మీడియం ప్లాన్ టాప్ ప్లాన్కి అందరు తీసుకోండి. ఎందుకంటే సిక్స్ కాల్స్ టెన్ కాల్స్ ఉంటాయి దీంట్లో. మీడియం ప్లాన్లో చాలా బెటర్ ఉంది. దీంట్లో యాక్సిడెంటల్ ఉంది, టూ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, పర్మనెంట్ డిసబిలిటీ కూడా ఉంది దీంట్లో.